రామగుండం నియోజకవర్గ మాదిగ మిత్ర మండలి అడ్హక్ కమిటీని ఎంపిక చేసినట్లు రాష్ట్ర ఉపాధ్యక్షులు కోటగిరి పాపయ్య తెలిపారు. గురువారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాపయ్య మాట్లాడుతూ దాసరి ఎల్లయ్య, నర్మెట్ల నర్సయ్య, కర్రావుల ఓదెలు, బరిగెల ప్రభుదాస్, మాటూరి హనుమంత్, ఉప్పులేటి మురళిలను అడ్హక్ కమిటీ సభ్యులుగా నియమించినట్లు ప్రకటించారు. జాతిని జాగృతం చేసేలా త్వరలో బస్తీబాట కార్యక్రమాన్ని చేపడతామని చెప్పారు. పారిశుద్ధ్య కార్మికులకు ఐదు వేల రూపాయల వరకు జీతం పెంచాలని, చెప్పులు కుట్టే కార్మికుల సౌకర్యం టేలేలు నిర్మించాలని, భూమికి మూల పురుషుడైన జాంబవంతుని విగ్రహాన్ని స్థానికంగా ఏర్పాటు చేయాలని పాలకులను డిమాండ్ చేశారు.
దీనికి భూస భూ భూసపాక సంతోషు భూసపాక సంతోషు, అలాగే దాసరి ఎల్లయ్య, తర్వాత నిర్మెట్ల నర్సయ్య, కర్యావుల ఓదెలు, బరిగెల ప్రభుదాసు, మాటూరి హనుమంతు, తర్వాత ఉప్పులేటి శంకర్, ఉప్పులేటి మురళి, వీరిని ఈ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం నుంచి అడా కమిటీగా మిత్రమండలి తరఫున ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే మా జాతిని జాగృతం చేస్తూ వెనుకబడిపోయినటువంటి మేము మా కుటుంబాలు చదువు, ఆర్థికంగా అన్ని రకాలల్లా మేము ఒక బస్తీ బస్తీ బాట అని చెప్పి అనే ప్రోగ్రాము త్వరలో డేట్ డిక్లేరించి చేస్తాము. అన్ని బస్తీలు కూడా తిరిగి జాతిని జాగృతం చేయాలనేటువంటి మా ఉద్దేశం. కుట్టే అటువంటి నా కార్మికులకు రోడ్డు మీద కూర్చొని వాళ్ళు చెప్పులు కుడుతూ ఉన్నారు. వారికి ఒక టేల నిర్మాణం చేసి వారు పొద్దున్న దాకా చెప్పులు కుడుతూ సాయంత్రము ఆ టేలలో తాళం వేసుకొని పోయేటట్టు వారికి కల్పించాలని చెప్పని మేము కోరుచున్నాము. అలాగే ఈ భూమికి మూల పురుషుడైనటువంటి జాంబవంతుడు మా ఒక జాంబవంతుని విగ్రహం పెట్టాలని చెప్పని మా జాతి తరపున ఈ గోదావరి లోపట విగ్రహం పెట్టాలని చెప్పి అనేది మా ఆలోచన. ఇవి ఈ యొక్క మాదిగ మిత్రమండలి ఆధ్వర్యం లోపల చేయాలని చెప్పి అనే సంకల్పంతో మా జాతిని జాగృతం చేసుకుంటూ మేమందరం కలిసి కూడా అన్ని రకాల వెనుకబడి పోయి ఉన్నాం కాబట్టి మేము ముందుకు పోవాలని చెప్పి అనేటువంటి ఈ యొక్క ఆలోచనతోటి మేము ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.